My precious children of God, I greet each one of you in the precious name of our Lord and Savior Jesus Christ.
నా ప్రశస్తమైనటువంటి దేవుని బిడ్డలారా, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీకు శుభములు.
Today we are going to meditate from Matthew chapter 1 verse 21.
మత్తయి సువార్త మొదటి అధ్యాయము 21వ వచనాన్ని నేడు ధ్యానించనై ఉన్నాము.
That verse says, "She will bear a son, and you shall call his name Jesus, and he will save his people from the sins."
ఆమె ఒక కుమారుని కనును, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనుక ఆయనకు యేసు అను పేరు పెట్టుదువనెను.
Yes, my friends, Jesus came to this world as a savior.
అవును ప్రియ స్నేహితులారా, yesiya మన రక్షకుడిగా ఈ లోకమునకు వచ్చి ఉన్నారు.
He saves us from all kinds of unwanted qualities of this world.
ఈ లోకంలోని అనవసరమైనటువంటి లక్షణాలన్నిటి నుండి ఆయన మనల్ని రక్షిస్తాడు.
Every day we face so many problems.
ప్రతిరోజు మనం అనేకమైన సమస్యలను ఎదుర్కొంటూ ఉంటాము.
Moses and Israelites had to cross through many problems.
మోషే మరియు ఇశ్రాయేలీలు అనేక సమస్యలను ఎదుర్కొనవలసి వచ్చినది.
If you read Exodus chapter 15 verse 2 and Psalm 118 verses 13 and 14, it says, "You pushed me violently that I might fall, but the Lord helped me. He became my salvation."
నిర్గమకాండము 15:2 మరియు 118వ కీర్తన 13-14 ప్రకారము, నేను పడునట్లు నీవు నన్ను గట్టిగా తోసితివి, యెహోవా నాకు సహాయము చేసెను, నా రక్షణాధారమాయెను.
118 Psalm verse 14 says, "The Lord is my strength and song, and He has become my salvation."
118 కీర్తన 14వ వచనం ప్రకారము, యెహోవా నా దుర్గము, నా గానము, ఆయన నాకు రక్షణాధారమాయెను.
Yes, He is our Savior.
అవును, ఆయన మన రక్షకుడై ఉన్నాడు.
He is able to save us from all our troubles,
సమస్త సమస్యల నుండి ఆయన మనల్ని విడిపించగలడు.
from our sinful life.
మన పాప జీవితము నుండి,
Have the practice of looking unto Him to be saved from all your troubles.
మీకున్న కష్టములన్నిటి నుండి రక్షించబడడం కొరకై ఆయన వైపు చూడడము నేర్చుకొనండి.
If you read Luke chapter 5 verse 4, we read like this.
లూకా సువార్త 5వ అధ్యాయం 4వ వచనంలో ఈ విధంగా మనం చదవగలుగుతాము.
The Lord said to Simon, "Launch out into the deep and let down your nets for a catch."
చేపలు పట్టుటకు మీ వలలు వేయుడని yesiya సీమోనుతో చెప్పగా,
What did Simon answer?
అప్పుడు సీమోను ఏమని జవాబిచ్చాడు?
Simon answered and said to him, "Master, we have toiled all night, caught nothing. Nevertheless, at your word, I will let down the net."
ఏలినవాడా, రాత్రంతయు మేము ప్రయాసపడితిమి గాని మాకేమీయూ దొరకలేదు. అయినను నీ మాట చొప్పున వలలు వేతునని సీమోను యేసయ్యతో చెప్పెను.
If you read the 6th verse, the Lord did a miracle.
6వ వచనంలో చూసినట్టయితే యేసయ్య ఒక అద్భుతాన్ని చేసి ఉన్నారు.
When they had done this, they caught a great number of fish and the net was breaking.
వారాలాగు చేసి విస్తారమైన చేపలు పట్టిరి, అందుచేత వారి వలలు పిగిలిపోవుచుండెను.
When you have the Lord with you as a Savior, you will be blessed with all kinds of blessings.
మీరు ఎల్లప్పుడూ యేసయ్యను రక్షకుడిగా కలిగి ఉంటే అన్ని ఆశీర్వాదములను మీరు పొందుకొనగలరు.
When you read the Word of God, when the Lord says, do this, do like this, do that, and if you obey God's word, you will be saved from all kinds of problems.
దేవుని వాక్యమును చదువుచు దేవుడు చెప్పినవన్నీ, ఆయన ఆజ్ఞలన్నిటినీ మీరు పాటిస్తున్న ఎడల అన్ని సమస్యల నుండి మీరు రక్షింపబడగలుగుతారు.
Yes, Jesus is our Savior.
అవును, యేసయ్యే మన రక్షకుడు.
We have to have Him all the time with us.
మనం ఎల్లప్పుడూ ఆయనను కలిగి ఉండాలి.
We will be covered with all His blessings when we have Him all the time.
ఆయనను ఎల్లవేళలా మనం కలిగి ఉన్నట్టయితే ఆశీర్వాదముల చేత కప్పబడతాము.
Right now, let us commit our lives
ఇప్పుడు కూడా మన జీవితాలను సమర్పిద్దాము.
and ask the Lord to be with us all the time.
ప్రభువును అన్ని వేళల్లో మనకు తోడుండమని అడుగుదాము.
Lord, be with us all the time
ప్రభువా, ఎప్పుడూ మాకు తోడుగా ఉండండి, మమ్మల్ని నడిపించండి.
and guide us and lead us. You'll be blessed abundantly.
మీరు దీవించబడతారు.
Shall we commit our lives like that right now?
ఇప్పుడే మనం దేవుని హస్తాలకు జీవితాలను సమర్పిద్దామా?
Father, we commit our lives right now before you, Father.
తండ్రి, ఇప్పుడే నీ ఎదుట మా జీవితాలను నీకు సమర్పిస్తున్నామయ్యా.
Touch the hearts of your children.
నీ బిడ్డల హృదయాలను మీరు తాకండయ్యా.
Lord, let them all search you and have you with them all the time.
వారు ఎల్లప్పుడూ నిన్ను వెదుకుచు అన్ని సమయాల్లో నిన్ను కలిగి ఉందురుగాక.
Guide them and lead them, Father.
వారిని నడిపించండి తండ్రి.
Bless them, Lord.
వారిని దీవించండి ప్రభువా.
In Jesus' name we pray.
యేసు నామములో ప్రార్థిస్తున్నాము.
Amen.
ఆమేన్.